చంద్రబాబు ప్రమాణ స్వీకార మహోత్సవానికి కూటమి శ్రేణులు భారీగా తరలివస్తున్నారు. ఉత్తరాంధ్ర నుంచి వస్తున్న వాహనాలతో 5వ నెంబర్ జాతీయ రహదారి కిక్కిరిసిపోయింది. వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోవడంతో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ నిలిచిపోయింది. మూడు పార్టీల శ్రేణులు రాకతో గన్నవరం, కేసరపల్లి రహదారిపై సందడి వాతావరణం నెలకొంది.
బుద్ధిపూర్వకంగా.
అధ్యక్షులు చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న నేపథ్యంలో కృష్ణా జిల్లా గన్నవరం సమీపంలోని కేసరపల్లి వద్ద ఇవాళ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే ఈ ప్రమాణ స్వీకారాన్ని పురస్కరించుకుని పలు జిల్లాల నుంచి కూడా భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన, భారతీయ జనతా పార్టీ చెందినటువంటి కార్యకర్తలు, ఆ పార్టీ శ్రేణులు అలాగే అభిమానులు కూడా భారీ ఎత్తున తరలి వస్తూ ఉన్నారు. హనుమాన్ జంక్షన్ సమీపంలోని జాతీయ హైవే పక్కన ఉన్నాము. ఈ జాతీయ హైవే మీద ఉత్తరాంధ్ర నుంచి అలాగే విశాఖపట్నం అలాగే తూర్పుగోదావరి జిల్లా ఏలూరు నుంచి వచ్చే తెలుగుదేశం పార్టీ శ్రేణులు భారీగా ఈ జాతీయ రహదారి మీద స్తంభించాయి. వాహనాలు రాకపోకలతో ఈ ప్రాంతం అంతా కూడా భారీగా స్తంభించిపోయింది. అలాగే ఎవరైతే ఆ వాహనాలకు VIP pass ఉంటుందో వారిని మాత్రమే పోలీసులు తనిఖీ చేసి అనుమతించే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆ ప్రధాని లాంటి జాతీయ స్థాయి నేతలు ఉండడం వల్ల హై సెక్యూరిటీ ఉండడం నేపథ్యంలో వాళ్ళందరినీ కూడా క్షుణ్ణంగా తనిఖీ చేసి పంపిస్తున్న పరిస్థితి మనకి కనిపిస్తుంది. ఈ క్రమంలో ఎక్కడికక్కడ ఆ తనిఖీలు చేసి జాతీయ రహదారి మీద వాహనాలు అయితే అనుమతిస్తూ ఉన్నారు. అయితే ఈ ప్రమాణ స్వీకారాన్ని ప్రత్యక్షంగా చూసేందుకు చాలా మంది కూడా ఆర్టీసీ బస్సులు అలాగే ప్రైవేటు వాహనాలు కూడా తరలి వస్తూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా కేసరపల్లిలోని IT park సమీపంలో ఉన్నటువంటి ప్రాంగణానికి అయితే బయలుదేరి వెళ్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూడవచ్చు, ఇక్కడ హనుమాన్ జంక్షన్ సమీపంలో జాతీయ రహదారి మీద భారీగా ఏదైతే ప్రైవేటు వాహనాలు అలాగే ఆర్టీసీ బస్సుల్లో కూడా దాదాపు ఒక కిలోమీటర్ పొడవు కూడా వాహనాలన్నీ కూడా స్తంభించిపోయినాయి. వీరందరూ కూడా తమ ప్రియతమ నేత అలాగే నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార ముఖ్యమంత్రిగా చేయబోయేటువంటి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరు ప్రత్యక్షంగా చూసి ఆ తరించాలని కూడా వీళ్ళందరూ కూడా పరితపిస్తూ చాలా దూరాభారాన్ని సైతం లెక్క చేయకుండా నిన్న రాత్రే విశాఖపట్నం లాంటి ప్రాంతాల నుంచి నిన్న రాత్రే వీళ్ళందరూ కూడా వాహనాల్లో తరలి వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఆ ప్రోటోకాల్ నేపథ్యంలో ప్రధానమంత్రి లాంటి వీఐపీలు వస్తున్న నేపథ్యంలో ప్రోటోకాల్ కోసం కూడా అతి తక్కువ మందినే కూడా వీఐపీలను అనుమతిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే బస్సుల్లో చాలా బస్సులు వేలాదిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి తరలి వస్తున్న అయితే పరిస్థితి మనకు కనిపిస్తుంది. వీళ్ళందరూ కూడా ఆ గన్నవరం సమీపంలోని కేసరపల్లి IT park సమీపంలో ఉన్నటువంటి ప్రమాణ స్వీకార ప్రాంగణానికి అయితే చేరుకుంటారు. దాదాపు 14 ఎకరాల సువిశాల ప్రాంగణంలో ప్రమాణ స్వీకార కార్యక్రమం అయితే జరగబోతూ ఉంది. మరోవైపు జిల్లాలోని అన్ని చోట్ల కూడా జిల్లా కేంద్రాలు, మున్సిపాలిటీలు అలాగే ప్రధాన కేంద్రాల్లో కూడా సాధారణ ప్రజానికం ఎవరైతే అభిమానులు, పార్టీ శ్రేణులు వీరందరూ కూడా ప్రమాణ స్వీకార ప్రాంగణానికి వచ్చి ప్రత్యక్షంగా చూస్తారు. వీళ్ళందరికీ కొంత దూరం రాని వారికి సాధారణ ప్రజానికానికి కూడా ఎక్కడికక్కడ ఎల్ఈడి తెరలు ఏర్పాటు చేసి వాళ్ళందరూ కూడా ప్రత్యక్షంగా వీక్షించే ఏర్పాట్లు అయితే జిల్లా అధికార యంత్రాంగం చేసింది. ప్రస్తుతం ఇదే హనుమాన్ జంక్షన్ వద్ద పరిస్థితి. కెమెరామెన్ రమణతో ఉమామహేష్, ETV news, Kesarapalli నుంచి.